నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నాగరాజ్.
నాగరాజు గారు. నాగరాజు గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను అగ్రికల్చర్.
అగ్రికల్చర్. అగ్రికల్చర్ అంటున్నారు కదా, ఒక రైతుగా తెలంగాణ ప్రభుత్వం నుంచి మీకు ఏమేమి వస్తున్నాయి?
తెలంగాణ ప్రభుత్వం నుంచి చాలా సంక్షేమ పథకాలు వస్తున్నాయి. రైతులు వచ్చేసి రైతు బంధు, రైతు రుణమాఫీ, కరెంటు ఉచిత కరెంటు, ప్లస్ అంటే మాకు ఈ రైతు పట్టా భూములు ఇవ్వడం కానీ, పాస్బుక్లు అవి, దాని మీద మనకు బ్యాంకులలో కూడా క్రాప్ లోన్ ఇవ్వడం ఇలా జరుగుతుంది.
రైతులకు ఏమేమి వస్తున్నాయి? ఉమ్, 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 ఉమ్. గత ప్రభుత్వానికి కేసీఆర్ ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏముందన్న?
గత పాలన అరవై ఏళ్ళ పాలన చేసిండ్రు కాంగ్రెస్ ప్రభుత్వం, జీరో, వాళ్ళు చేసింది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేసీఆర్ వచ్చిన తర్వాత మన తెలంగాణ
జీరో అంటే అసలు రైతులకి ఏమి చేయలేదా?
రైతులకు ఏం చేయలే.
ఉమ్,
ఆనాటికి అప్పుడు అరవై ఏళ్ళ పాలన కాంగ్రెస్ పాలన చేసిన దాంట్లో మీరు చూడండి, రైతులు ఎంతోమంది చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
ఉమ్, అవును.
ఇప్పుడు ఒక్కరు కూడా ఎక్కడ కూడా కనబడరు.
ఉమ్,
ఎందుకంటే అట్లున్నది రైతులకు చేసింది అట్లున్నది కేసీఆర్ గారు.
ఉమ్. సో రైతు విషయంకి వస్తే ఇది. ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఇవన్నీ ఇస్తున్నారు కదా, అది ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇస్తున్నారు. సూపర్.
ఉమ్,
ఫస్ట్ ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చాడు, తర్వాత వన్ ల్యాక్ ఇస్తారు.
ఉమ్.
ఇప్పుడు మళ్ళా కొత్తగా మేనిఫెస్టో కూడా ఇంకా ఫిఫ్ ఇంకో ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెంచుతా అని చెప్పారు.
రిలీజ్. ఉమ్,
సరే, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెంచుతారా పెంచారా కాదు తెలియదు, కానీ ఇప్పటి వరకు వచ్చిన సంక్షేమ పథకాలు మాత్రం అది కూడా హైలైట్.
ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో కూడా చూసినారు కదా, ఎట్లా అనిపిస్తుంది అది?
కాంగ్రెస్ మేనిఫెస్టో అనేది చూసినాం.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ ఎక్కడ అంటే వేరే స్టేట్లలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఆల్రెడీ ఉన్నది.
అవును, కర్ణాటక.
అక్కడ ఇయ్యంది కర్ణాటక, ఎగ్జాంపుల్ కర్ణాటక తీసుకున్నాం.
ఉమ్, ఉమ్,
అక్కడ ఇయ్యంది వీడికి వచ్చి ఎట్లా చేస్తారు వాళ్ళు?
ఉమ్,
ఆడ పింఛన్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఇస్తారు.
ఉమ్,
ఇక్కడ కేసీఆర్ గారు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్, త్రీ థౌజండ్ నుంచి మొన్న రీసెంట్గా వికలాంగులకు ఫోర్ థౌజండ్ చేసిండు.
అవును. ఉమ్,
ఇప్పుడు మేనిఫెస్టోలో సిక్స్ థౌజండ్ చేసిండు.
ఉమ్.
అట్లా
అంటే ఇప్పుడు చాలా మంది కూడా ఇప్పుడు ఓకే మనం కర్ణాటక చూస్తున్నాం కదా, కావాలనే చేపిస్తున్నారు, కావాలనే మాట్లాడిపిస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు కదా, అది నిజంగానే కర్ణాటకలో రైతులు అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, లేదంటే ఇక్కడ వాళ్ళే కావాలని చెప్పేసి రైతులని కొనుక్కొని వాళ్ళకు కొంచెం డబ్బు ఇచ్చి కావాలని చేపిస్తున్నారా?
ఓకే, కావాలని చేపిస్తున్నారా అని చెప్పేసి ఆరోపణలు వచ్చినాయి.
అవును.
అయితే కావాలని చేస్తే ఇక్కడికి వచ్చి వాళ్ళు మీరు కాంగ్రెస్ వాళ్ళకి ఓటేయద్దు, మేము ఆల్రెడీ మోసపోయినాం, మళ్ళీ మీరు కూడా మోసపోతారు, మళ్ళీ మీ మీకు మంచి సార్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, ఆయన గెలిపించుకోండి, మా కాడ ఇట్లా పరిస్థితి ఉన్నది, కరెంటు కానీ పెన్షన్ కానీ ఏది కానీ ఇట్లా పరిస్థితి అని చెప్పారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే కావాలని ఆరోపణ చేసిన అంటారు కదా, ఒకవేళ కావాలని ఆరోపణ చేస్తే అక్కడ కర్ణాటకలో కొన్ని సబ్స్టేషన్లలో ముసళ్ళు, అంటే ఈ కరెంట్ డిపార్ట్మెంట్ సబ్స్టేషన్లు ఉంటాయి కదా, ముసళ్ళు ఉంటాయి కదా, ముసళ్ళు తీసుకుపోయి వదిలేసి వచ్చారు ట్రాక్టర్లలో రైతులు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
అది చూసారో లేదో వీడియోలు. మరి అట్లా మేము కా అంటే ఇక్కడున్న కేసీఆర్ వాళ్ళ వాళ్ళ వాళ్ళోళ్ళు కావాలని చెప్పిస్తే అక్కడ అట్లా చేయరు కదా.
అవును.
సో ఏ విధంగా ఉందంటున్నారు మళ్ళీ కేసీఆర్ పరిపాలన బాగానే ఉందా? అసలు ఏమేమి అబ్జర్వ్ చేసినారు కేసీఆర్ వచ్చిన తర్వాత మీరు?
కేసీఆర్ వచ్చిన తర్వాత నుంచి మెయిన్గా రైతులకు చాలా హెల్ప్ అయింది.
హ్మ్. హ్మ్.
రైతుల తర్వాత కొంచెం అంటే యువతకు కూడా ఉపాధి కల్పించడం.
హ్మ్.
ఇప్పుడు మా దగ్గర ఇక్కడ మా దగ్గరనే గీసుకొండ మండలంలో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. ఒక పన్నెండు వందల యాభై ఎకరాలలో స్టార్ట్ చేశారు.
ఓకే. హ్మ్.
అందులో ఇప్పటికీ మూడు కంపెనీలు తీసుకొచ్చారు.
హ్మ్.
ఇంకా ఇంకా నాలుగైదు కంపెనీలు వస్తాయి. ఆడ ఆల్రెడీ మొత్తానికి వర్క్ స్టార్ట్ అయింది. ఆ కంపెనీలన్నీ ఓపెన్ అయిన తర్వాత ఆడ కూడా ఉపాధి కొన్ని లక్షల మందికి ఉపాధి, మా నాలాంటి యువతకు, సరే నేనంటే అగ్- మాకు బ్యాక్ సపోర్ట్ లేక మేము అగ్రికల్చర్ చేస్తున్నాం.
హ్మ్. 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 అగ్రికల్చర్. హ్మ్.
నాలాంటి ఇంకా యువతకు ఉపాధి కల్ కల్పిస్తారు అక్కడ.
హ్మ్.
కల్పించి వాళ్ళు మంచి జాబులు రావడం, యు యువతకు జాబులు రావడం.
హ్మ్.
అటు పోతే IT రంగంలో కేటీఆర్ గారు ఇంకా ఎక్కువ IT IT నుంచి టీ హబ్ అని అదని ఇదని తీసుకొచ్చి చేపిస్తున్నారు.
అవును. హ్మ్. మరి నిరుద్యోగ సమస్య కూడా రోజు రోజుకు పెరిగిపోతుంది కదా మన తెలంగాణలో.
నిరుద్యోగ నిరుద్యోగ సమస్య పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఇప్పుడు నిరుద్యోగ సమస్య పెరుగుతుందంటే ఒక రకంగా చూసుకుంటే బ్యాక్ సపోర్ట్ అనేది కొంతమంది లేకపోవడం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళు కొన్ని చెప్పుడు మాటల వల్ల యువత అనేది కొంచెం ఖరాబ్ అవుతుంది.
హ్మ్.
ఆ ఖరాబ్ అవ్వడం వల్ల నిరుద్యోగం అనేది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఉద్యోగాలు ఇప్పుడు కేవలం ఏంది, అందరికీ గవర్నమెంట్ జాబులు రావాలనేది అయితే ఉండదు.
అవును.
మనం కష్టపడితేనే అది గవర్నమెంట్ జాబులు వస్తాయి.
హ్మ్.
ఇక్కడ ఏమవుతుందంటే మనం కష్టపడకపోవడం కూడా ఒక మైనస్ ఉన్నది. ఆ వల్ల నిరుద్యోగం అనేది కనబడుతుంది.
హ్మ్. ఇక్కడ మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుందన్న ఇంకా లాస్ట్?
బాగుంది.
ఏ విధంగా బాగుందంటున్నారు? ఎట్లా?
బాగుందంటే ఇట్లా మీరే మీరే చూస్తున్నారు కదా, మంచి మంచి సీసీ రోడ్లు వేశారు. ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేశారు.
హ్మ్.
అంతకుముందు గత పాలన అంటే నేను చిన్నతనంలో ఉన్నప్పుడు నాకు పెద్దగా తెలియదు, కానీ నేను ఒక అంటూ ఏజ్ వచ్చిన తర్వాత ఆ ఏజ్ వచ్చినప్పటి నుంచి నేను చూసేది ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వచ్చిన తర్వాత నుంచి ప్రతి గల్లీకి సీసీ రోడ్లు కానీ, ఊరు ఊరు మంచిగా ఊరు ప్రతి ఊరు ఊరుకు బీటీ రోడ్లు వేయడం కానీ ఇవన్నీ జరిగాయి.
హ్మ్. హ్మ్. మీ విలేజ్‌ని ఆదర్శ గ్రామం అనుకోవచ్చా?
అవును, అదే మా విలేజ్ ఆల్రెడీ జాతీయ లెవెల్లో ఆదర్శ గ్రామం.
అవునా? ఎందుకంటే మేము చూసిన ప్రకారంగా అయితే పొలాల దగ్గరికి కూడా రోడ్లు ఉన్నాయి.
అవును, పొ మా విలేజ్లో పొలాల దగ్గరికి మీరు ఇప్పుడు ఎండింగ్ పోతే మనుగొండకు, గంగదేవిపల్లి నుంచి మనుగొండకు, గంగదేవిపల్లి టు మచ్చాపూర్, గంగదేవిపల్లి టు గీసుకొండ ప్రతి ఊరికి మాకు లింక్ రోడ్లు వేశారు.
హ్మ్.
ఏది ధర్మారెడ్డి గారు ప్రతి ఊరికి లింక్ రోడ్లు వేసి ఆ లింక్ రోడ్ల చుట్టూ మళ్ళీ మొత్తం పొలాలే.
ఓకే. హ్మ్.
ఈ పొలాలకు కూడా అంత ముందుకు మామూలుగా అంటే వాల్యూ ఒక భూ ఒక ఎకరానికి పది లక్షలు ఐదు లక్షలు ఉండే వాల్యూ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనీసం రెండు కోట్ల నుంచి మూడు కోట్లు పలుకుతుంది.
హ్మ్. అవార్డు కూడా వచ్చిందంట కదా మీ ఎమ్మెల్యే గారికి.
మా ఎమ్మెల్యేకి జాతీయ ఉత్తమ ఎమ్మెల్యే అని వచ్చింది.
హ్మ్. హ్మ్. ఎట్లా అనిపించింది ఆ అవార్డు వచ్చినప్పుడు? ఎందుకంటే థర్టీ వన్ డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి మన దగ్గర తెలంగాణలో.
అవును, అవును,
సో మీ ఎమ్మెల్యేకి రావడం ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా అదృష్టం. ఎందుకంటే అందరి ఎమ్మెల్యేల కంటే ఎప్పుడు కానీ ప్రజల మీదనే, ప్రజల మీద దృష్టి, ప్రజల మీద ఎట్లా అభివృద్ధి చేద్దాం, మన నియోజకవర్గాన్ని ఎట్లా అభివృద్ధి చేద్దాం, ఇంకెట్లా ముందుకు తీసుకుపోదాం, ప్రజల కష్టాలు ఎట్లా తీర్చుదాం అనే ఉద్దేశంతో ఎప్పటికీ మా మాతోటే తిరుక్కుంటా సామాన్య వ్యక్తి ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేసి మాట్లాడి మీ సమస్య ఏంది, ఆ సమస్య ప్రకారంగా ఎవరి ఎవరికి ఫోన్ చేస్తే ఎవరితో ఏమవుతుంది అనేది కంప్లీట్గా చేపించి ఇవన్నీ చేపిస్తాడు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా మా దగ్గర ప్రజలందరూ ఆయనను ఆదరణ తీసుకొని ఆయననే గెలిపించాలని అనుకుంటాను.
హ్మ్. హ్మ్.
అయితే ప్రకాష్ రెడ్డి గెలిచే ఛాన్సెస్ లేవా? ఎందుకంటే ఇక్కడ చూస్తే నార్మల్‌గా అయితే బీజేపీకి అయితే ఏం లేదు ఇక్కడ కనిపిస్తుంది. మేబీ ఉంటే కాంగ్రెస్‌కి, బీఆర్ఎస్‌కే ఉండాలి.
అవును.
సో, ఇక్కడ ప్రకాష్ రెడ్డి అని చెప్పేసి ఆల్రెడీ అభ్యర్థి ఉండు కదా!
అవును.
ఎమ్మెల్యేగా.
హ్మ్.
సో, ఆయన పరిస్థితి ఏంది మరి?
ఆయన పరిస్థితి అంటే నేను చూసినప్పటి నుంచి ఇప్పుడు గత టూ టర్మ్స్ బ్యాక్ నర్సంపేట నుంచి పోటీ చేశాడు.
హ్మ్.
సరే, అంతకుముందు గెలిచిండా గెలవలేదనేది తదనంతరం.
హ్మ్.
రెండు సార్లు గెల్ అక్కడ పోటీ చేస్తే రెండు సార్లు ఓడిపోయాడు.
హ్మ్.
ఆడు అక్కడ నుండి మళ్ళా వరంగల్ వెస్ట్‌కొచ్చి మళ్ళా పోటీ చేశాడు. అక్కడ ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు నియోజకవర్గాలు చెల్లని రూపాయి ఇక్కడికొచ్చి చెల్లుతుందా?
హ్మ్.
రేవూరి నీ ఊరెక్కడ?
హ్మ్.
అనేది నా కాన్సెప్ట్.